vidadala rajini గారు అందరూ ఈవిని సైబరాబాద్ మొక్క అని చెప్పి ముద్దుగా పిలుచుకుంటారు. ycp అధికారంలో ఉన్నప్పుడు ఈవిడ మంత్రిగా ఎలగబెట్టిన పనులు అన్ని ఇన్ని కాదు. ఆ స్టోన్ క్రషర్ వ్యవహారం ఒకటే బయటకు వచ్చింది, కానీ ఇంకా రోడ్డు కాంట్రాక్ట్లు అవి ఇవి అని చెప్పి హాస్పిటల్ విషయంలో చాలా ఉన్నాయి. ఇంకా కూటమి ప్రభుత్వం ఈవిడ విషయంలో దూకుడుగా వెళ్ళలేదు. చెప్పాలంటే కనుక ఎడ్లపాడులో ఉన్నటువంటి స్టోన్ క్రషర్ యజమానిని భయపెట్టి బల్ల కింద ఐదు కోట్లు ఎంతో తీసుకున్నారని చెప్పి కొన్ని ఆరోపణలు అయితే వచ్చి దాంట్లో కొంతమంది అరెస్ట్ చేయడం జరిగింది. ఈవిడ చుట్టూనే ఇన్ని వివాదాలు ఉన్నాయి. మళ్ళీ ఈవిడ కారులో ఇంకొక వివాదం చుట్టూ తిరుగుతున్నటువంటి వ్యక్తిని పెట్టుకుంది పోలీసులు అరెస్ట్ చేయడానికి వస్తే వాళ్ళతో వాగ్వాదం దిగటం. అంటే నేను ఒక మాజీ మంత్రిని, ఒక బీసీ మహిళని, అయితే పోలీసులు వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోకూడదా? అంటే ఒక మాజీ మంత్రి, ఒక మాజీ ఎమ్మెల్యే కానీ ఎవరన్నా ఉంటే కనుక వాళ్ళ కారులో కానీ లేకపోతే వాళ్ళ ఇంట్లో కానీ ఎవరన్నా దొంగలు దాగుంటే కనుక పోలీసులు వెళ్ళి తనిఖీ చేయకూడదు, పోలీసులు వెళ్ళి అరెస్టులు చేయకూడదు, పోలీసులు వెళ్ళి వాళ్ళని ముట్టుకోకూడదు. అసలు అసలు గతంలో ycp అధికారంలో ఉన్నప్పుడు వీళ్ళ పనితీరు ఎలా ఉండేది? వీళ్ళ పార్టీ ఎంపీనే రఘురామకృష్ణరాజుని ఎంత దౌర్జన్యంగా తీసుకెళ్లి అరెస్ట్ చేశారు. ఆ కేసులో ఇప్పటికీ విచారణలు కొనసాగుతూనే ఉన్నాయి. ఆయనేమో నన్ను కొట్టారు, నా కాళ్ళు పగిలిపోయేలా కొట్టారు అని చెప్పి ఆయన నెత్తు నోరు బాదుకుంటున్నారు. కానీ దాని మీద ఇంకా విచారణ అలాగే జరుగుతుంది ఇప్పటికీ కూడా కూటమి ప్రభుత్వంలో ఆయన అధికారంలో ఉన్నప్పటికీ. వీళ్ళ అధికారంలో ఉన్నప్పుడు అనేక యదవ పనులు చేశారు. ఈవిడ కారులో ఈవిడ అనుచరుడైనటువంటి రాజశేఖర రెడ్డి ఎవడో ఉన్నాడు. అతని మీద కొన్ని ఆరోపణలు ఉన్నాయి, కొన్ని కంప్లైంట్లు ఉన్నాయి. అతన్ని చాలా రోజుల నుంచి పోలీసులు గాలిస్తున్నారు. వాళ్ళకి ఇన్ఫర్మేషన్ వచ్చింది రజనీ గారి కారులో ఆ రాజశేఖర రెడ్డి ఉన్నాడు అని చెప్పి. వాళ్ళు వెళ్ళి వాళ్ళ పని వాళ్ళ కర్తవ్యం నిర్వర్తిస్తూ ఉంటే పోలీసులు వాళ్ళని ఆపే ప్రయత్నం చేసింది. వాళ్ళని ఎట్టుకుంటూ వెళ్ళిపోయారు. ఆబ్వియస్గా మహిళని చూడుకోకుండా వాళ్ళని ఆపే ప్రయత్నం చేశారు కాబట్టి పోలీసులు వాళ్ళ విధి నిర్వహణలో ఉన్నప్పుడు ఎవరు ఆపినా, మంత్రి అయినా, సీఎం అయినా, ఎమ్మెల్యే అయినా వాళ్ళ పని ఏంటో వాళ్ళు చూసుకుని వెళ్ళిపోతారు. చాలా రోజుల నుంచి ఆ రాజశేఖర రెడ్డి అనే పర్సన్ వాళ్ళు గాలిస్తున్నారు. ycp అధికారంలో ఉన్నప్పుడు ఎవరికో ఆ కోడిగుడ్లు కాంట్రాక్ట్ ఇస్తానని చెప్పి ఇరవై ఎనిమిది లక్షలు నొక్కేశాడు. ఆ దాని మీద వాళ్ళు కంప్లైంట్ తీసుకున్నారో ఎప్పటి నుంచో అతన్ని గాలిస్తున్నారు, దొరకట్లేదు. పోలీసులకి ఇన్ఫర్మేషన్ వచ్చింది, ఈ vidadala rajini ఎక్కడికైతే పర్యటనకి వెళ్ళిందో ఆ ycp పార్టీకి సంబంధించిన నాయకుడికి ఎవరికో గాయాలు తగిలితే అక్కడ చూడడానికి వెళ్ళింది. అందులోనే ఆవిడ కారులోనే ఈ రాజశేఖర రెడ్డి అనే పర్సన్ కూడా వెళ్ళటం జరిగింది. పోలీసులకి ఇన్ఫర్మేషన్ వచ్చి అరెస్ట్ చేయడానికి వెళ్ళారు. అరెస్ట్ చేయడానికి వెళ్ళినప్పుడు వీళ్ళు చేసిన రాద్ధాంతం అంతా ఇంత కాదు. ఒక మాజీ మంత్రిని గెంటేస్తారా, ఒక బీసీ మహిళని గెంటేస్తారా అంటే అక్కడ బీసీ మహిళ అని చెప్పి ఒక ముద్ర వేసుకుంది, ప్రజల్లో సానుభూతి తెచ్చుకునే కార్యక్రమం. వీళ్ళకి ఎక్కడికి వెళ్ళినా రాజకీయం చేసుకోవడం అలవాటు.
పోలీసులు వాళ్ళ పనిని వాళ్ళు చేసుకోనివ్వలేదు. సో వాళ్ళు సీరియస్గా రియాక్ట్ అయ్యారు, అంతే అక్కడ జరిగింది. ఒక దొంగ కానీ లేకపోతే ఇంకొకరు ఎవరన్నా మాజీ ఎమ్మెల్యే కారులో కానీ లేకపోతే బీసీ నాయకుల కారులో కానీ ఉంటే అరెస్టులు చేయకూడదు అన్నట్టు వీళ్ళు మాట్లాడుతున్నారు. మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టి రెండు చుక్కలు కన్నీళ్ళు కాచి మళ్ళీ వైసీపీ నుంచి పేరు నాని బయటకు వచ్చి మీ ఇంట్లో ఆలోళ్ళ మీద ఈ విధంగా దౌర్జన్యం చేస్తే మీరు ఊరుకుంటారా అన్నట్టు మాట్లాడి, గతంలో రఘురామకృష్ణరాజు గారిని వాళ్ళ ఇంట్లో కుటుంబ సభ్యులు అడ్డుకుంటా ఉంటే అసలు దేని మీద అరెస్ట్ చేస్తున్నారు ఏంటి అని ఒక వివరణ ఇమ్మంటే కనుక ఇవ్వకోకుండా అడ్డగోలుగా తీసుకెళ్లిపోయారు. పోనా రఘురామకృష్ణరాజు గారి విషయం పక్కన పెడదాం. చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసినప్పుడు అర్ధరాత్రి వచ్చి ఏదో నోటీసులు ఇచ్చారు, అరెస్ట్ చేయాలన్నారు, తీసుకెళ్ళిపోయారు. గవర్నర్ ఆమోదం తీసుకున్నారు. నాకు తెలిసి అయితే అప్పుడు గవర్నర్ ఆమోదం తీసుకుంటే ఆయన అరెస్ట్ చేయలేదు. ఆయన మాజీ ముఖ్యమంత్రి హోదాలో ఉన్నారు, ప్రతిపక్ష నాయకుడు హోదాలో ఉన్నారు. రాత్రి రాత్రి లేపుకుని తీసుకెళ్ళిపోయారు వీళ్ళ అధికారంలో ఉన్నప్పుడు. టీడీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత పేర్ని నాని వైఫ్ పేరు ఆ రైస్ బ్యాగుల విషయంలోనో దేంట్లోనో వచ్చింది. ఆయన బయటకు వచ్చి గొల్లు గొల్లుమని ఏడ్చేసి అరెస్ట్ చేయాలంటే నన్ను అరెస్ట్ చేయండి కానీ నా వైఫ్ జోలికి వెళ్ళొద్దని చెప్పి తెగ గొగ్గోలు పెట్టేశాడు. అంటే దాన్ని కూడా ఒక రాజకీయం చేసుకుందామని ప్రయత్నించాడు. అంటే నా భార్యని అరెస్ట్ చేయటానికి చూస్తున్నారు, కూటమి ప్రభుత్వం చూస్తుంది అని చెప్పి ఒక సానుభూతి తెచ్చుకునే ప్రయత్నం చేశారు. కూటమి ప్రభుత్వం దూకుడుగా వెళ్ళాలి అనుకుంటే కనుక ఈ పాటికి రోజాని లోపలేసేద్దరు, ఆ పేర్ని నాని వైఫ్ని లోపలేసేద్దరు, ఈ vidadala rajiniని కూడా లోపలేసేద్దరు. వాళ్ళు చట్టపరంగానే చర్యలు తీసుకుంటున్నారు. వీళ్ళు బయటకు వచ్చి రెడ్ బుక్ రాజ్యాంగం ఓపెన్ చేశారు, బీసీ మహిళలను అవమానించేశారు, పోలీసులు నా మీద దౌర్జన్యంగా దౌర్జన్యంగా ప్రవర్తించారు. ఈ విధంగా మాట్లాడుకోవటం తప్ప గతంలో వీళ్ళ అధికారంలో ఉన్నప్పుడు ఏమి ఎలగబెట్టారో ఒకసారి గతాన్ని గుర్తు చేసుకుంటే బాగుంటుంది వీళ్ళు.